ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. విద్యుత్ కొనుగోలు వ్యయాన్ని తగ్గించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఈ ఉదయం పదకొండు గంటలకు సమావేశం కానుంది. సామాజిక న్యాయానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో IT రంగం అభివృద్దికి సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు ఆ శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. తెలంగాణలో జరిగిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. వార్తల వివరాలు. విద్యుత్ కొనుగోలు వ్యయాన్ని తగ్గించేలా చర్యలు చేపట్టాలని ఇంధన శాఖ అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో వేసవిలో విద్యుత్ శాఖ సన్నద్దతపై అధికారులతో ఆయన నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ సాంకేతికత ఆధారంగా విద్యుత్ అవసరాల అంచనాలను రూపొందించాలని సూచించారు. విద్యుత్ అంతరాయాలను సాధ్యమైనంత మేరకు తగ్గించాలన్నారు. తరచూ విద్యుత్ అంతరాయం తలెత్తే ప్రాంతాల్లో కారణాలను గుర్తించి పరిష్కరించాలని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఈ ఉదయం పదకొండు గంటలకు సమావేశం కానుంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించనున్నారని అధికారులు తెలిపారు. ఇరవై రెండు ఏ భూములు, విశాఖపట్నం పంచగ్రామాల సమస్య, రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబిలో ప్రాజెక్టుల ఆమోదంపైనా చర్చించే అవకాశముందని అధికారులు తెలిపారు. సామాజిక న్యాయానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో నిన్న నిర్వహించిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కులగణన సర్వేలో పాల్గొనని వారు ముందుకు వచ్చి సమాచారం అందజేస్తే తీసుకునేందుకు ప్రభుత్వం సిద్దంగా ఉందని వెల్లడించారు. సామాజిక, ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల అమలుకు సర్వే సమాచారం ఉపయోగపడుతుందని భట్టి విక్రమార్క తెలియజేస్తూ,
ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఎన్యూమరేటర్స్ కానీ, సూపర్వైజర్స్ కానీ, కోఆర్డినేటర్స్ కానీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కానీ, నోడల్ ఆఫీసర్స్ కానీ, రాష్ట్ర అధికార యంత్రాంగం కానీ చాలా మెటిక్యులస్ గా ప్లాన్ చేసి సిస్టమాటిక్ గా ఈ సర్వేని పూర్తి చేసినందుకు ప్రక్రియలో పాల్గొన్న చిట్ట చివరి ఎన్యూమరేటర్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్లానింగ్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళకి, కలెక్టర్స్ కి, ఎంఆర్ఓస్ కి, ఎంపీడీఓస్ కి, చీఫ్ సెక్రటరీకి, వీళ్ళందరికీ కూడా ముందుగా ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలందరి తరఫున, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేయడంతో పాటు నిర్వాసితులకు వెయ్యి కోట్ల రూపాయల మేర పరిహారం చెల్లించామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఎమ్మెల్సీ ఎన్నికలపై కూటమి నాయకులతో మంత్రి నిన్న సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు వెయ్యి ఆరు వందల నలభై కోట్ల రూపాయల ధాన్యం బకాయిలను చెల్లించిందన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని రామానాయుడు పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో IT రంగం అభివృద్దికి సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు ఆ శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిసిన అనంతరం ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ రాష్టంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి కేంద్ర మంత్రులకు వివరించామని చెప్పారు. రాష్టంలో IT సేవలు, గ్రీన్ హైడ్రోజన్, పునరుత్పాదక ఇంధన రంగాన్ని విస్తరిస్తామని తెలిపారు. విద్యా సంస్థల్లో మౌలిక వసతుల కల్పనకు సాయం అందించాలని కోరినట్లు మంత్రి తెలియజేస్తూ,
ప్రధానంగా రక్షణ మంత్రికి వచ్చేగల రెండు విషయాలపైన మాట్లాడాను. ఎన్సీసీని పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో ప్రోత్సహించాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఆయన తెలియజేశాను. ఒక డైరెక్టరేట్ ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పాటు చేయాలి గౌరవ మంత్రి గారిని కోరాను. దానికి అనుకూలంగా ఆయన స్పందించారు. డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లో పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రోత్సహించమని ఒకటి కోరాను. కావాల్సిన ఎకో సిస్టమ్ మనకుంది. ఆల్రెడీ అనేక డిఫెన్స్ పరిశ్రమలకి మనం భూములు కూడా అనంతపూర్ జిల్లాలో కేటాయించడం జరిగింది. అదొక డిఫెన్స్ హబ్ గా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అది కూడా ఆయన పరిశీలిస్తారని హామీ ఇచ్చారు.
తెలంగాణలో జరిగిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. జనవరి రెండు నుంచి ఇరవైవ తేదీ వరకు రాష్ట వ్యాప్తంగా నిర్వహించిన ఈ టెట్ పరీక్షలకు లక్షా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రెండు మంది హాజరయ్యారు. వీరిలో ముప్పై ఒకటి పాయింట్ రెండు ఒకటి శాతం మేర నలభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది అర్హత సాధించినట్లు అధికారులు వెల్లడించారు. ఇటీవల సబ్జెక్టుల వారీగా ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లు విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ అధికారులు జనవరి ఇరవై ఏడు వరకు అభ్యంతరాలు స్వీకరించి తాజాగా తుది కీ ఫలితాలను ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పరిశ్రమల్లో భద్రతపై ఉన్నతస్థాయి కమిటీని ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం హెటరో ఔషధ పరిశ్రమలో ఇటీవల విషవాయువు లీకై అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ఆమె నిన్న పరామర్శించారు. అనంతరం మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ,
కొంచెం ముగ్గురికి కండిషన్ అంటే అక్కడ లోకల్లోని మా హాస్పిటల్స్లోని కొంచెం ఆక్సిజన్ కొరతున్న కారణంగా ఇమీడియట్గా వాళ్ళకి మెరుగైన వైద్యం గురించి అని చెప్పి ఒక ముగ్గురిని ఇక్కడ వే కె వీరబాబు, జి గౌరీనాయుడు, జి సుబ్రహ్మణ్యం ఈ ముగ్గురిని కూడా ఇక్కడ కేర్ హాస్పిటల్ ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళ ముగ్గురిని కూడా పరామర్శించి ఆ డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. యాజ్ ఆఫ్ now వాళ్ళ కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం అమలుపై రాష్ట ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో ఆ రాష్ట వైద్య విద్యా సంస్థ డీఎంఈ గుర్తించిన ఆసుపత్రుల్లో ఆంధ్ర ఉద్యోగులు చికిత్స పొందేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు సంబంధిత ఆసుపత్రులను గుర్తించాలని ఎన్టీఆర్ వైద్యసేవ సీఈఓను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో విఫలమైందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో vijayawada నగరపాలక సంస్థలోని ఆ పార్టీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులతో ఆయన నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ,
ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా, ఓడిపోయాం పర్వాలా, ప్రతిపక్షంలో కూర్చొని ఉండం అది పర్వాలా, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా అదే విలువలు అదే విశ్వసనీయత అన్న ఒకే ఒక్క పదం మీద మళ్ళీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అఖండ మెజారిటీతో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్. కానీ ఈసారి ఫామ్ చేసినప్పుడు మాత్రం ప్రజలకు పూర్తిగా అర్థమైపోతుంది కాబట్టి ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవడం అన్నది ఒక ఆస్పెక్ట్ అయితే ప్రతి వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది.
అర్హులైన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను జమ చేస్తున్నామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్లో మంత్రి నిన్న మాట్లాడుతూ రైతు భరోసాలో మొదటి విడతగా ఎకరం వరకు సాగు భూమి ఉన్న దాదాపు పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. నాలుగు పథకాల అమల్లో భాగంగా గణతంత్ర దినోత్సవం నాడు రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. ముప్పై రెండు జిల్లాల్లోని ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు ఒక్కో ఎకరానికి మొదటి విడతగా ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయం అందించిందని మంత్రి పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధులు, సరిహద్దు గాంధీగా పేరుగాంచిన భారతరత్న ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ జయంతి ఈరోజు. స్వాతంత్ర సంగ్రామంలో మహాత్మా గాంధీతో కలిసి పాల్గొన్న ఆయన పద్దెనిమిది వందల తొంభై ఫిబ్రవరి ఆరవ తేదీన బ్రిటిష్ ఇండియాలోని వాయవ్య సరిహద్దు రాష్ట్రం ఉస్మాన్ జేయిలో జన్మించారు. రెడ్ షర్ట్ ఎర్రచొక్కాల ఉద్యమం ప్రారంభించిన గఫార్ ఖాన్ భారత విభజనను తీవ్రంగా వ్యతిరేకించారు. సరిహద్దు గాంధీగా పేరుగాంచిన ఆయన భారతరత్నను అందుకున్న తొలి భారతీయేతరులు కావడం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని రంపచోడవరం నియోజకవర్గాన్ని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల సమాచార అంశంపై నిన్న రంపచోడవరంలో నిర్వహించిన సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ నియోజకవర్గాన్ని కలపడం వల్ల స్థానికులు ఇబ్బంది పడుతున్నారని, పాడేరు కలెక్టర్ కార్యాలయానికి వచ్చి సమస్యలు నివేదించాలంటే ఐదు వందల కిలోమీటర్ల మేర ప్రయాణించాల్సి వస్తోందని మంత్రి వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విద్యుత్ కొనుగోలు వ్యయాన్ని తగ్గించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఈ ఉదయం పదకొండు గంటలకు సమావేశం కానుంది. సామాజిక న్యాయానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో IT రంగం అభివృద్దికి సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు ఆ శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. తెలంగాణలో జరిగిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.